ఆరవ విశాఖ ఆర్గానిక్ మేళకు అందరికీ స్వాగతం అండి. ఈ యొక్క స్టాల్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఆయిల్, షుగరు, మైదా లేని ప్రోడక్ట్స్ తయారు చేయడం మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో కొర్రలు, జొన్నలు, రాగులు, అలాగే మిల్లెట్స్ బేస్డ్ స్వీట్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కరికి హెల్దీగా న్యూట్రిషియస్ వాల్యూస్తో ఉన్నవి ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. మనకి కొర్ర సున్నుండలు, జొన్న సుండలు అని వివిధ రకాలమైన ప్రోడక్ట్స్ మనం తయారు చేస్తామండి. అందులో ముఖ్యంగా మనం ఖర్జూరం వాడి చేస్తామండి, న్యాచురల్గా హోమ్ మేడ్ అండి. అలాగే మన దగ్గర కొర్ర సుండలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అవి కూడా హోమ్ మేడ్ పద్ధతిలో చేస్తామండి. అలాగే ప్రోటీన్ బీన్స్ అండి, చాలా పెద్దవి, ప్రోటీన్ డైరెక్ట్గా ఉంటుంది. అలాగే డ్రై డేట్స్ పౌడర్ మన దగ్గర ఇంకొకటి ఉందండి. సో చిన్నపిల్లలకి కాల్షియం, ఐరన్ లాంటివి వీటి నుంచి పుష్టిగా వస్తాయి. సో స్వీట్నర్స్ తగ్గించాలనుకున్న డ్రై డేట్స్ పౌడర్ యూజ్ చేయొచ్చు. అలాగే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పొడులు, కారాలు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. హోమ్ మేడ్ అండి. ప్రతి ఒక్క దానికి ఇరవై ఒక్క రోజులు మాత్రమే లైఫ్ స్పాన్ ఉంటుంది. సో ఎవరైనా కావాలంటే మధురవాడలోని మన స్టోర్కి ఆన్లైన్ ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. లేదని ఎడల మన స్టాల్ నూట ముప్పై ఐదు ఈ రోజుతో ముగుస్తున్నది. సో ఇన్స్టాగ్రామ్ ద్వారా నన్ను సపోర్ట్ చేయగలరు. అందరికీ నా నమస్కారం.